ముచ్చట చెప్తున్నావా నువ్వే ముచ్చట.
హాయ్ ఫ్రెండ్స్, మేము మా మనమరాలు ఈ ఆషాఢం మంచిగా లేదని ఇక్కడికి వచ్చాము. మా మనమరాలు ఇంటికి నలుగురం అమ్మమ్మలము అందరం వచ్చాము. ఈమెమో పెద్ద అమ్మమ్మ, బూరెలు చేసి పెడుతున్నాము మంచిగా లేదని. ఆ పెద్ద అమ్మమ్మ పెడుతుంది బూరెలు, పప్పుతో బూరెలు చేసి పెట్టాలి మనవరాలికి.
టైం అవుతుంది.
ఈమెమో ఇగో ఈమె రెండో అమ్మమ్మ, వాళ్ళ సొంత అమ్మమ్మ ఈమె పెడుతుంది. బిడ్డ అల్లుడు మనవరాలు బిడ్డకు బొట్టు పెడుతుంది, బిడ్డ తల్లికి బొట్టు పెడుతుంది, మనవరాలికి ఆ బూరెలు పెడుతుంది. ఆమె మాకే చూడ కూడా చూస్తలేదు, కనీసానికి సెల్లులో మునిగిపోయింది. మేమైతే పెట్టేసుకుంటున్నాం మా మనవరాలకి. వాళ్ళ నాన్న పట్టుకున్నాడు, మేమైతే పెట్టినాం. డబ్బులు ఇస్తున్నాం, డ్రెస్ కొనాలి కానీ డ్రెస్ కొనే టైం లేదు, అందుకనే డబ్బులు ఇస్తున్నాం. డబ్బులు కూడా వద్దంటుంది, డబ్బులు కూడా పట్టుకోవట్లేదు, అందుకోసమని అయినా మేము ఇస్తున్నాం. ఇది నేను మంచిర్యాల నుండి వచ్చిన మా అమ్మని, నేను కూడా బూరెలు పెడుతున్నా చేసి పిండితోని. నేను అమ్మమ్మనే, రెండో అమ్మమ్మని. మనవరాలు ఆమె నాకు బిడ్డ అల్లుడు పెడుతున్నాం. ఐదు బూరెలు పెట్టాలి, ఐదు లెక్క పెట్టి పెడుతున్నా. అయిపోయింది. డబ్బులు ఇస్తున్నా, నా డబ్బులు కూడా పట్టుకోవట్లేదు, చూసింది నాకు అవసరం లేదన్నట్టు చూస్తుంది. ఇదేమో మా మా బిడ్డకు అమ్మమ్మ, మా అమ్మ మా బిడ్డకు అమ్మమ్మ, వాళ్ళ బిడ్డ మనవరాలకు పెట్టుకుంటుంది ఆమె కూడా. మా అమ్మ మనవరాలకు పెట్టుతుంది, ఆమె కూడా ఐదు అప్పాలు పెడుతుంది మనవరాలకి. చూస్తున్నాం మేము పక్క నుండి, దండం పెట్టుకుంటుంది. ముగ్గురం అమ్మమ్మలం ఇప్పుడు భారీగా పెడుతున్నాం. ఇప్పుడు చూడు, ఈమెమో నానమ్మ అవుతుంది, ఈమె కూడా పెట్టేసింది, వచ్చింది కదా అనేసి పెట్టేస్తుంది. మిగిలినవి ఆమె కూడా పెట్టేసింది. ఈమె నానమ్మ అవుతుంది ఆయన, ఆమెకు మనవరాలకు, మా మనవరాలకి, మా మరదలు ఆమె, వాళ్ళకు అత్తమ్మ అవుతుంది మా బిడ్డకు. అన్నీ పెట్టేస్తుంది ఆమె కూడా ఐదు అప్పాలు పెట్టేస్తుంది. అవి అతుక్కున్నాయి, అయినా విడదీసి పెడుతుంది. మంచిగా హ్యాపీగా చేసుకున్నాం, హ్యాపీగా ఉన్నాం, తిన్నాము మంచిగా. అందరం అప్పాలు వేసుకొని తింటున్నాం. టేస్ట్ చూస్తున్నాం. మళ్ళీ మా మనవరాలే తీసుకొని తింటున్నాం. అన్నీ పెట్టినాం మేమే, తింటున్నాం మేమే, ఆమె తీసుకొని తింటున్నాం. చూస్తుంది కానీ ఆమె అయితే తింటలేదు. ఆమె కోసం కష్టపడి వేసేసినాము. మా బిడ్డ మా కోసం చీరలు కొన్నది, చీరలు బొట్టు పెడుతుంది, టవల్ కొన్నది, చీరలు కొన్నది అమ్మమ్మలకు, వాళ్ళ అమ్మకు కొన్నది, వాళ్ళ అమ్మమ్మకు కొన్నది.
అందరికీ చీరలు పెడుతుంది. బొట్టు పెట్టినాం. వాళ్ళ అమ్మమ్మకు పెట్టింది పెద్ద చీర. నేను ఒర్రిందే ఒరుతున్నా, నోరు రికం లేకుండా ముచ్చట ఎడతనే ఉన్నా నేనైతే. వాళ్ళ పెద్ద బాపు, వాళ్ళ పెద్దమ్మ ఈమె ఇటు సైడ్ ఉంది. తువ్వాల కప్పుతుంది వాళ్ళ పెద్ద బాపుకి. చీర బొట్టు పెడుతుంది వాళ్ళ అమ్మకు. వాళ్ళ నాన్నకు బొట్టు పెడుతుంది. మా మనమరాలైతే వెనకాల చూసి ఎగురుతుంది, ఏమో చేస్తున్నామని. వాళ్ళ అమ్మ మస్తు నవ్వుతుంది, వాళ్ళ మనవరాలు చేసేది నవ్వుడు నవ్వుతుంది. ఇటు వచ్చేసింది సందులోకి వెళ్ళి వాళ్ళ అమ్మకు చీర పెడుతుంది, టవల్ కప్పుతుంది వాళ్ళ నాన్నకు.
ఎందుకు ఏమి చేస్తాను? పదకొండు అవుతుంది ఇక. ఏం చేస్తారో ఏం కథో.
అయిపోయింది ఇక హ్యాపీగా.